అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు కళ్యాణదుర్గం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త డాక్టర్ పిడి తలారి రంగయ్య ఆధ్వర్యంలో మంగళవారం యూరియా కొరతపై కళ్యాణదుర్గం పట్టణంలో చేపట్టిన రైతు పోరు కార్యక్రమానికి ఖాళీ సంచులు, పార్టీ జెండాలు చేతబట్టి వాల్మీకి సర్కిల్ నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లిన అనంతరం మీడియాతో మాట్లాడుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కళ్యాణదుర్గం సమన్వయకర్త తలారి రంగయ్య. HR9 news reporter Hayat Khan.
ఈ సందర్భాన్ని గుర్తుపెట్టుకోమని తెలియజేస్తున్నాను. గత 5 సంవత్సరాల్లో ఎప్పుడైనా కూడా జగనన్న పాలనలో యూరియా కోసం రైతులు ఎప్పుడైనా కూడా క్యూలో నిలబడిన సందర్భం ఒక్కటన్నా ఒక్క ఫోటోన చూపగలుగుతారా? ఎక్కడన్నా ఉందా అట్లాంటి పరిస్థితి? ఈ రోజు పరిస్థితి చూడండి. అంతేకాకుండా ఇంకో సందర్భాన్ని దృష్టికి తెచ్చుకుంటున్నాను. రేపే మొత్తం క్యాబినెట్ అంతా ఇన్నే ఉంది, రాష్ట్ర ప్రభుత్వం అంతా ఇక్కడే ఉంది. సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్తూ ఉన్నారు. ఎక్కడ సూపర్ హిట్, మీది సూపర్ సక్సెస్ అని అడుగుతున్నాను. ఎక్కడైనా కానీ కూడా మద్యం వరదలాగా పారుతుంది. బెల్ట్ షాప్ లేని గ్రామం ఏదైనా ఆంధ్రప్రదేశ్లో ఉందా అని నేను అడుగుతున్నా. ఎవరైనా ఒక్క ఎమ్మెల్యే రేపు చెప్పగలుగుతారా నా దగ్గర బెల్ట్ షాపు లేదు అని? అంతేకాకుండా రైతులకు ఇబ్బంది లేకుండా యూరియా ఇవ్వగలుగుతామని చెప్పగలిగే ఏదైనా ఒక సందర్భం ఉందా అని అడుగుతున్నాను. నిన్న మీటింగ్ పెట్టుకొని ఈరోజు పెద్ద పేజీల్లో వేస్తారు, ఫోన్ చేస్తానే 50,000 టన్నుల యూరియా వస్తుందని. 3 నెలలు 4 నెలల నుంచి రైతులు ఇబ్బంది పడుతున్న సందర్భం ఉంది. ఫోన్లో మీరు ఇంతకుముందు ఎందుకు చేయలేకపోతున్నారు? మాకు ఈ ప్రాంతంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. జీడిపల్లికి సంబంధించి R&R package రాలేదు మొత్తం బెలుగుప్ప ఉరవకొండ నియోజకవర్గంలో. అంతేకాకుండా ఇక్కడ నుంచి నేను మొన్న చెప్పినట్టుగా కుప్పం వరకు నీళ్లు తీసుకెళ్లారు. మేము బెలుగుప్ప మండలంలో కూడా నీళ్లు ఇవ్వకుండా మీరు కుప్పం వరకు లైనింగ్ ద్వారా తీసుకెళ్లారు. మాకు రీఛార్జ్ కూడా కాకుండా చూశారు. దాన్ని కాంపెన్సేట్ గా మా ప్రాంతానికి 114 చెరువులకు ఎప్పుడు నీళ్లు ఇస్తారు? లేదా రాయదుర్గం నియోజకవర్గంలో ఉన్న ఉంతకల్లులో ఎప్పుడు రిజర్వాయర్ మీరు ఎన్నికల మేనిఫెస్టో ద్వారా చెప్పారు, అది ఎప్పుడు చేస్తారని అడుగుతున్నా. రేపు బీటీపీకి అన్న 114 చెరువులు బీటీపీదే, 114 చెరువులు బీటీపీదే, R&Rది ఇవ్వలేదు. అక్కడ సింగనమలలో కూడా రైతులకు ఇప్పటికి కూడా అది కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. చాగల్లు రిజర్వాయర్ కింద రైతాంగం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. ముఖ్యంగా యూరియా ఎంత దారుణంగా ఉందంటే పరిస్థితి చాలా ఇబ్బంది ఉంది. కేవలం తెలుగుదేశం వాళ్ళకు కూడా దొరుకుతుందని నేను అనుకోవట్లేదు. ఇందాక అన్న వస్తుంటే అక్కడ పచ్చకండు వాళ్ళు వేసుకొని, ఆ పసుపచ్చ కండు వాళ్ళు వేసుకొని యూరియా ఎత్తుకపోతున్నారట. ఏం జరుగుతుందో చూడండి. అందువల్ల రేపు ఇక ఈ ప్రాంతం నుంచి తీసుకుపోయే ప్రతి వాళ్ళకు కూడా ఈ ప్రాంతానికి నీళ్లు ఎప్పుడు ఇస్తారనేది మీరు అడగండి, యూరియా ఎప్పుడు వస్తుంది అనేది అడగండి, పంటలకు గిట్టుబాటు ధరలు ఎప్పుడు వస్తాయో చూసుకోండి. అలాగే మీ గ్రామాల్లో బెల్ట్ షాపుల్లో పెట్టి వాళ్ళు ఎలా మందు ద్వారా డబ్బులు ఎట్లా దోచుకుంటున్నారో కూడా మీరు గుర్తు చేసుకోమని తెలియజేస్తున్నాను. మొత్తం రాష్ట్ర ప్రభుత్వం అంతా వస్తుంది కాబట్టి, అందరు ఎమ్మెల్యేలు మంత్రులు వస్తున్నారు కాబట్టి ఈ ప్రాంతం నుంచి ఆర్డిటి మూతపడే స్థితిలో ఉంది. దాన్ని ఎప్పుడు తీసుకొస్తారని కూడా నేను అడుగుతున్నాను. దాన్ని రెన్యువల్ ఒక పేపర్ తీసుకురాలేకపోయారు.
ఈ ప్రాంతంలో మీకు ప్రభుత్వానికి వేసిన ఓటు శాపంగా మారిందని తెలియజేస్తున్నారు. మీకు ఓట్లు వేశారు, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, రైతులు ఇబ్బంది పడుతున్నారు, మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, అలాగే యువకులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మీరు ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇవాళకి కూడా మీరు ఎక్కడ ఒక బోర్ వేసి మంచినీళ్ళు ఇచ్చిన సందర్భం లేదు, ఒక రోడ్డు మీద మమ్మల్ని నడిపించిన సందర్భం లేదు, ఒక లైట్ వేసిన సందర్భం లేదు. ఒక సంవత్సరం రోజులు అయిపోయింది, సూపర్ హిట్ అని చెప్తున్నారు. బస్సులు కూడా మాకు ఈ ప్రాంతానికి పెద్ద ఉపయోగం లేదు. మీరు ఏం చెప్పదలుచుకున్నారో చెప్పే వాటిని అన్నిటి కూడా ఇవి కూడా దృష్టిలో పెట్టుకొని జగనన్న ఇంతకుముందు ఏం చేశాడు, మీరు గ్యారంటీగా ఏం చేస్తున్నారంటే మోసం చేస్తున్నారు. అందువల్ల అన్న చెప్పినట్లుగా రైతాంగానికి అంతా కూడా కడుపు మండుతూ ఉంది. మీరు ఇవ్వకపోతే ఖచ్చితంగా ధర్నాలు ఉధృతం చేస్తాం. నిజంగా కూడా యూరియా గోడౌన్లు ఎక్కడ ఉన్నాయో దాని మీద దాడులు కూడా చేసి ఆ యూరియాను బ్లాక్ మార్కెట్కు తరలకుండా కూడా చూస్తామని తెలియజేస్తున్నాను. జై జగన్, జై జగన్.